Hi friends, welcome to Farmer Junction YouTube channel. Rentachintala గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో రెంటచింతల గ్రామం కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా పల్నాడు జిల్లాలో ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీలకు 31వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. Jakkula Venkateswarlu Garu, jakkula Venkateswarlu Garu, Huzur Nagar, Suryapet జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.
తెలంగాణ అది.
Jakkula Venkateswarlu Garu, Huzur Nagar గ్రామం, సూర్యాపేట మండలం, తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి.